Yes, welcome back to Bigg Boss analysis. ఈరోజు జరిగిన బిగ్ బాస్ టాస్క్లో మెయిన్గా ఈ డ్రాయింగ్ గీసే యాక్టివ్ టాస్క్లో మెయిన్గా దివ్య గారు బాగా గేమ్ని పసిగట్టారు. ఆ రెడ్ కార్పెట్ స్టూల్ మీద రెడ్ కార్పెట్ మీద ఒక పెయింటింగ్ ఉంది కదా, అది డ్రా చేస్తే సరిపోతుంది. సో మన వాళ్ళు ఫస్ట్లో కన్ఫ్యూజ్ అయిపోయారు, కానీ దివ్య గారు మాత్రం కరెక్ట్గా డ్రా చేయటం వల్ల భరణి గారు కరెక్ట్గా ఆ పెయింటింగ్ రెడ్ కార్పెట్ మీద ఉన్న పెయింటింగ్ని పట్టుకొచ్చారు. సారీ, ఆ రూమ్లో ఉన్న కరెక్ట్గా ఆమె డ్రా చేసిన కార్పెట్ పెయింటింగ్ తీసుకురావడంతో దివ్య భరణి గారు విన్ అయ్యారని చెప్పాలి. కానీ ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే తనూజ గారు కూడా కరెక్ట్గానే డ్రా చేశారు, కానీ కళ్యాణ్ మాత్రం కన్ఫ్యూజ్ అయినట్టు అనిపించింది. సో దానివల్ల తనూజ టీం ఓడిపోవటం అనేది జరిగింది. సో ఓవరాల్గా అందుకనే లాస్ట్లో తనూజ చాలా ఫీల్ అయింది because of Kalyan team ఓడిపోయింది అని. సో తర్వాత వెరైటీగా ఏంటంటే మనం చెప్పుకోవాల్సింది సుమన్ శెట్టి గారి డ్రాయింగ్ భయంకరంగా డ్రా చేసినా సరే శ్రీజ దాన్ని కనిపెట్టేసి గెస్ట్ చేసి యాక్టివిటీ రూమ్లోకి వెళ్ళి ఫాస్ట్గా ఆ కిరీటం పట్టుకొచ్చింది. సో దానివల్ల వాళ్ళు గమ్మత్తుగా విన్ అయ్యారు. At the same time Sanjana గారు కూడా పక్కన వాళ్ళని చూసేసి ఆ గ్లోబ్ మీద మనుషులు నిలబడింది డ్రా చేసేసరికి ఫ్లోరా షైన్ గారు కూడా పట్టుకొచ్చారు. సో వీళ్ళిద్దరూ అకార్డింగ్ టు మీ నా అభిప్రాయం ప్రకారం Sreeja and as well as Sanjana Flora teams just by లక్తో గెలిచారు. మనకి రీతు ఎంత తెలివిదైనా సరే పాపం ఆ కరెక్ట్ టైంకి ఆ పర్టికులర్ ఆబ్జెక్ట్ తీసుకురావటం వల్ల లాస్ట్ బట్ వన్లో ఉన్నారు. అండ్ ఫైనల్గా చెప్పాలంటే మన తనూజ గారు లాస్ట్లో ఉండి 0 మార్క్స్ వచ్చారు. అది because of మన కళ్యాణ్. సో ఓవరాల్గా కళ్యాణ్కి ఈ ఎపిసోడ్లో చాలా గ్రాఫ్ పడిపోయింది. కళ్యాణ్ వల్లే తనూజ ఓడిపోయింది అనే ఫీలింగ్ హౌస్ మేట్స్ మొత్తానికి వచ్చేసింది. అలాగే ఆడియన్స్ కూడా బయటకు రిఫ్లెక్ట్ అయింది. ఇది కొంచెం మొన్న లాస్ట్ 2 వీక్స్ కళ్యాణ్ యొక్క గ్రాఫ్ చాలా పెరిగింది అనుకున్నాము. సో సింపతి వేవ్ వచ్చింది because of Pawan and Ritu game వల్ల. సో టాస్క్లు బాగా ఆడాడు, ఫిజికల్ టాస్క్లు బాగా ఆడాడు అని మంచి పేరు వచ్చింది. సో ఇక్కడ నిన్న ఈరోజు జరిగిన ఈ టాస్కుల్లో తనూజ కరెక్ట్గానే ఆడుతుంది. Because of కళ్యాణ్ వల్ల, కళ్యాణ్ ఫెయిల్యూర్ వల్ల తనూజ కూడా ఓడిపోవాల్సి వచ్చింది అని ఒక సిగ్నల్ ఆడియన్స్కి అండ్ హౌస్ మేట్స్ మొత్తానికి కూడా కలిగింది. అందుకనే లాస్ట్లో కూడా ఈ ఇద్దరిలో ఎవరు డల్గా ఆడారంటే తనూజ కళ్యాణ్లో అందరు కళ్యాణ్ పేరే చెప్పారు. సో ఇక్కడ కొంచెం కళ్యాణ్ గ్రాఫ్ పడిపోయింది అనాలి. సో దానివల్ల తనూజ కూడా చాలా హర్ట్ అయిపోయింది. సో లాస్ట్లో చాలా ఎమోషనల్ అయింది. మన కళ్యాణ్ వెళ్ళిపోయి ఓదార్చాడు. సో ఎంత ఓదార్చినా సరే ఆ అమ్మాయి మాత్రం తనూజ నీ వల్లే ఓడిపోయాను అని ఫీలింగ్ ఎక్స్ప్రెస్ చేసింది. అలాగే హౌస్ మేట్స్ కూడా ఎక్స్ప్రెస్ చేశారు. సో ఈ టాస్క్ ఏదైతే డ్రాయింగ్ చూసి ఆబ్జెక్ట్ తీసుకొచ్చే టాస్క్లో మన భరణి గారు, దివ్య గారు ఇద్దరు నెంబర్ 1లో ఉన్నారు. తర్వాత సంజన, ఫ్లోరా షైని, తర్వాత శ్రీజ, సుమన్ శెట్టి, తర్వాత మన Ritu and as well as Pavan, లాస్ట్లో Kalyan and Tanuja 0 marks. So అదొక ఇంపార్టెంట్ టాస్క్. సో దానివల్ల సో చాలా తనూజ అయితే చాలా డిప్రెస్ అయిపోయి ఎమోషనల్ అయిపోయింది. సో తర్వాత గేమ్లో అన్నా బాగా ఆడదామని ట్రై చేస్తే ఈ పర్టికులర్ బ్యాలెన్సింగ్ బ్యాగ్స్ వేస్తే ఆ బ్యాగ్స్ని బ్యాలెన్స్ చేసే క్రమంలో సో మనం చెప్పుకోవాలనుకుంటే పవన్, రీతు టాప్లో ఉన్నారు. సో ఇక్కడ కూడా ఆ బ్యాగ్స్ వేసే క్రమంలో ఏమైందంటే మన కళ్యాణ్ అండ్ తనూజ ఇద్దరు బ్యాలెన్సింగ్ చేసుకొని బాగానే ఆడుతున్నారు. సో ఫస్ట్లో కొంతమంది సుమన్ శెట్టి ఇది ఫెయిల్ అయ్యాడు. తర్వాత మళ్ళీ భరణి ఆ ఎల్బో బెండ్ చేయటం వల్ల అతను డిస్క్వాలిఫై అయిపోయారు. సో తర్వాత సంజన, ఫ్లోరా షైని వాళ్ళు డిస్క్వాలిఫై అయిపోయారు, వాళ్ళు కూడా ఓడిపోయారు. So they are not able to balance. ఫైనల్గా పవన్, రీతు అండ్ కళ్యాణ్, తనూజ, సో వీళ్ళిద్దరు ఉన్నప్పుడు సో ఆ పర్టికులర్ బ్యాగ్ పెట్టే క్రమంలో ఏం చేశాడంటే నేను అబ్జర్వ్ చేసింది ఒక 3 బ్యాగ్స్ ఉన్నాయి కదా, దాని మీద 4th bag రాము సో దాని పైన పెట్టాడు. ఈ మూడిటి పైన పెట్టడం వల్ల ఏమైందంటే ఈ బ్యాలెన్సింగ్ అనేది కుదరలేదు. మన కళ్యాణ్ అండ్ తనూజ వీళ్ళిద్దరు బ్యాలెన్స్ చేసుకునేటప్పుడు ఏమైందంటే ఆ 3 బ్యాగులు పైన పెట్టడం వల్ల, సైడ్కి పెడితే నా ఉద్దేశం ఏంటంటే సైడ్కి పెడితే ఆ బ్యాగ్ అనేది నిలబడేది, సో పడేది కాదు. సో ఆ పైన పెట్టడం వల్ల కళ్యాణ్ కూడా తనూజ మీద భారం ఎక్కువ పడుతుందేమో, ప్రెజర్ ఎక్కువ అవుతుందేమో, సో ఆమెకి పెయిన్ఫుల్గా ఉందేమో అని చెప్పి ఒక చిన్న సజెషన్ ఇచ్చి తప్పు చేసాడు అనిపించింది. ఏం సజెషన్ ఇచ్చాడు? బ్యాక్కి వెళ్దామా అని ఒక సజెషన్ ఇచ్చాడు. బ్యాక్కి వెళ్తే నీ మీద నీకు ఆ ప్రెజర్ తగ్గుతుంది అని ఆమె మీద కన్సర్న్తో చెప్పాడు. సో ఆటోమేటిక్గా అది రాంగ్ అయింది ఓవరాల్గా. దానివల్లే ఆమె అయింది ఆ తనూజ సో బ్యాక్కి వెళ్ళే క్రమంలో ఇతను కూడా లైట్గా బ్యాక్ స్టెప్ వేసే టైప్లో యాక్చువల్గా అసలు ఆ రాము ఆ బ్యాగ్ ఆ fourth bag 3 bags మీద ఉండటం వల్ల ఏమైందంటే అది స్కిడ్ అయి పడిపోయింది. అసలు అది మెయిన్ ఫాల్ట్. సో అంటే కావాలని పెట్టాడో మరి తెలియదు కానీ స్ట్రాటజీ అసలు అదే ఆ 3 బ్యాగ్స్ పక్కన పెట్టినట్టయితే మాత్రం ఆ బ్యాగ్ పడేది కాదు. ఈ 3 బ్యాగ్స్ పైన పెట్టడం వల్ల సో that Kalyan వెనక్కి వెళ్దాము అనటం వల్ల ఆ స్టేట్మెంట్ ఇచ్చాడు. అసలు స్టేట్మెంట్ ఇవ్వకపోతే డెఫినెట్గా తనూజ ఆ భారం భరించలేక డెఫినెట్గా రిలీజ్ చేసేది, ఆ బ్యాగ్ పడిపోయేది. ఎటు పైన ఆ బ్యాగ్ పైన ఉండటం వల్ల పడిపోయేది మెయిన్గా. సో ఈమె కూడా ఆ బరువు భరించలేక కొంచెం రిలాక్స్ చేసేది, అది పడిపోయేది. సో ఆ బ్లేమ్ తనూజ మీదే వచ్చేది. ఎప్పుడైతే తను కన్సర్న్తో, తనూజ మీద కన్సర్న్తో బ్యాక్కి వెళ్దామా అని చెప్పేయటం వల్ల ఆమె బ్యాక్ ఒక స్టెప్ అలా వేసేసరికి సో ఆ పైన ఉన్న బ్యాగ్ కింద పడటంతో నువ్వు చెప్పడం వల్లే, నీ వల్లే ఈ టాస్క్ ఓడిపోయాము అనే బ్లేమ్ కళ్యాణ్ మీద పడింది అనేది నా అభిప్రాయం. సో యాక్చువల్గా అసలు అతను సైలెంట్గా ఉంటే ఆటోమేటిక్ పడిపోయేది, తన వల్లే పడిపోయింది అనేది మిగతా హౌస్ మేట్స్ కూడా తనూజ వల్లే ఆ బ్యాగ్ పడిపోయిందని యాక్సెప్ట్ చేసేవాళ్ళు. సో ఇక్కడ తనూజ కొంచెం ఎమోషనల్ అయిపోయి అసలు నీ వల్లే గేమ్ ఓడిపోయాము అని చాలా డ్రామా అంటే రియల్గా ఫీల్ అయింది. ఎందుకంటే అట్లీస్ట్ గెలువు లాస్ట్ టాస్క్లు కూడా 0 మార్క్స్ వచ్చినాయి, దీనిలోన వస్తాయి అనుకుంటే ఇలా ఫీల్ అయిపోయాము అని చాలా ఎమోషనల్ అయిపోయేదానికి ఇతను వెళ్ళి ఓదార్చడానికి వెళ్ళినా సరే ఆమె యాక్సెప్ట్ చేయలేదు. సో తర్వాత గదిలోకి వెళ్ళిన తర్వాత ఎక్స్ప్లెనేషన్లో I think లైవ్లో చెప్పినట్టున్నాడు. సో నీ మీద కన్సర్న్తో నేను చెప్పాను అంతేగాని ఓడిపోదాం అని కాదు, అది ఇలా రాంగ్ అయింది, సో దానివల్ల మనం ఫెయిల్ అయ్యామని చెప్పాడు. తర్వాత ఆమె అర్థం చేసుకుంది, కరెక్టే నా మీద బరువు అవుతుంది, బరువు ఎక్కువ అవుతుంది అనే ఉద్దేశంతో నన్ను వెనక్కి వెళ్ళమన్నావు, అసలు వెనకకి వెళ్ళకుండా ఉంటే ఆ బ్యాగ్ ఉండేదేమో అని ఆమె యొక్క ఫీలింగ్. యాక్చువల్గా ఆమె వెనక్కి వెళ్ళకపోయినా ఆ బ్యాగ్ పడిపోయేది, ఎందుకంటే ఆ బ్యాగు పైన పెట్టేశాడు రాము. సో ఇంటెన్షన్గా పెట్టాడా లేకపోతే క్యాజువల్గా పెట్టాడా తెలియదు, ఎలాగైనా పడిపోయేది. కాకపోతే ఇక్కడ కళ్యాణ్ అనే వ్యక్తి బ్యాక్కి వెళ్ళమనటం వల్ల ఆమె బ్యాక్కి వెళ్ళి ఆ బ్యాగ్ పడటానికి కారణమయ్యాడు కాబట్టి బ్లేమ్ అంతా కళ్యాణ్ మీద పడింది. సో ఓవరాల్గా రీతు పవన్ విన్ అయ్యారు. సో ఇక్కడ ఓవరాల్గా తనూజ మాత్రం ఎమోషనల్ అయిపోయింది. తర్వాత గేమ్ ఎలా ఓడిపోయామో చూపించడానికి వచ్చింది, కానీ ఆమెకు అర్థమైపోయింది సో తన వైపు బ్యాగే పడిపోయిందని. కాకపోతే ఇక్కడ గేమ్ హౌస్ మేట్స్ అందరూ ఈ లాస్ట్కి వచ్చిన Suman Shetty and Sreeja and as well as Kalyan and తనూజాలో ఎవరు వీక్, ఈ కపుల్లో ఆ కపుల్లో ఎవరు వీక్ అని చెప్తే సో ఎక్కువ మంది సుమన్ శెట్టి వీక్ అని చెప్పారు. సో కొంతమంది చాలా తెలివిగా ఎస్పెషలీ ఈమె మనకి భరణి గారి టీంలో భరణి గారు సేఫ్ గేమ్ ఆడారని చెప్పొచ్చు ఇక్కడ. సో యాక్చువల్గా వచ్చిన ఇద్దరులో ఒకళ్ళు ఒక పేర్లో ఎవరు వీకో చెప్పాలి, ఇంకొకళ్ళు ఇంకొక పేర్లో ఎవరు వీకో చెప్పాలి, అలా చెప్పుకుంటూ వచ్చారు. సో ఈ దివ్య మాత్రం ఇద్దరిది తనే చెప్పింది. సో ఇక్కడ కళ్యాణ్ అండ్ తనుజాలు కళ్యాణ్ వీక్, కళ్యాణ్ వల్లే ఫస్ట్ గేమ్ ఓడిపోయారు, కళ్యాణ్ వల్లే ఈ సెకండ్ టాస్క్ కూడా ఓడిపోయారు. తనూజ ఎఫర్ట్స్ పెట్టింది, కానీ కళ్యాణ్ ఎఫర్ట్స్ పెట్టకపోవడం వల్ల Kalyan is weak in this couple అని చెప్పారు. సో భరణి గారు ఈ సుమన్ శెట్టి అండ్ శ్రీజాలో ఎవరి వీకో చెప్పాలి. చాలా తెలివిగా ఏం చేసిందంటే తనే మళ్ళీ వాళ్ళ యొక్క గేమ్ కూడా చెప్పింది. దివ్యానే సుమన్ శెట్టి బాగానే ఆడేవాడు, శ్రీజ యొక్క స్ట్రాటజీస్ వల్ల, తన యొక్క స్ట్రాటజీస్ వల్ల సుమన్ అన్న సరిగ్గా ఆడలేకపోయాడు. సో కాబట్టి శ్రీజానే వీక్ అని చెప్పడం అనేది కొంచెం ఆశ్చర్యంగా ఉంది. అలాగే ఎమాన్యుయల్ కూడా వచ్చేసి శ్రీజానే వీక్, శ్రీజ వల్ల సుమన్ శెట్టి ఆడలేకపోయాడు అన్నారు. ఇది చాలా కొంచెం ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే మనకు తెలుసు సుమన్ శెట్టి గారు ఎంత బాగా ఆడుతున్నారు గేమ్స్. సుమన్ శెట్టి ఏదో డ్రా చేస్తే కూడా శ్రీజ వెళ్ళి ఒరిజినల్ కిరీటం పట్టుకొచ్చింది, శ్రీజ వల్లే విన్ అయ్యారు అది. సో ఇక్కడ కూడా సుమన్ శెట్టి అసలు మొయలేకపోతున్నాడు అతను. సో శ్రీజానే బాగానే ఆడుతుంది. సో ఏదో మొత్తానికి ఇంటెన్షనల్గానే శ్రీజాని వీక్ క్యాండిడేట్ అని ఎమాన్యుయల్ అండ్ దివ్య చెప్పినట్టు అనిపిస్తుంది నాకు. సో భరణి గారు ఇక్కడ సేఫ్ గేమ్ ఆడారు. భరణి గారు ఇన్వాల్వ్ వస్తుంది, భరణి గారు శ్రీజ పడదు. కానీ అక్కడ కూడా ఆ బెడ్ గేమ్లో కూడా శ్రీజాని డిస్కషన్ జరుగుతున్నప్పుడు శ్రీజాని కిందకు దూయటం, సో ఆ గేమ్ ఆడేటప్పుడు కూడా మన దివ్య వచ్చేసి శ్రీజాని లాగేయాలని ట్రై చేసింది. సో అదే విషయం గేమ్ అంతా అయిపోయిన తర్వాత దివ్య అటాక్ చేసింది, సారీ శ్రీజ దివ్యాని అటాక్ చేసింది. సో నా స్ట్రాటజీస్ వల్ల సుమన్ శెట్టి ఆడలేకపోయాడా, అది ఎలా చెప్తావు? సో సుమన్ శెట్టి గేమ్ ఎలా ఆడుతుంది, నేను ఎలా గేమ్ ఆడుతుంది నీకు తెలుసు. సో ఏదో గ్రడ్జ్ పెట్టుకునే నువ్వు ఇలా చేస్తున్నావు అని సో లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చుకుంది దివ్యాకి. సో ఈ దివ్యాకి మాత్రం నెగిటివ్ వచ్చింది దీనివల్ల. ఎందుకంటే యాక్చువల్గా సుమన్ శెట్టి శ్రీజాలో శ్రీజ బాగా ఆడతారని అందరూ తెలుసు ఫస్ట్ నుంచి. సుమన్ శెట్టి గారు వీక్ అని అందరూ తెలుసు. ఇంటెన్షనల్గా భరణి గారి వల్ల, భరణి గారు చెప్పడం వల్ల, లేకపోతే తనకి దివ్యాకి శ్రీజకి పడకపోవడం వల్ల తెలియదు, కానీ దివ్య శ్రీజాని టార్గెట్ చేసినట్టు క్లియర్గా తెలిసిపోతుంది. సో శ్రీజ కూడా ఎమాన్యుయల్ గారిని 2-3 సార్లు మీ సంచాలక తప్పు, భరణి గారిని తను శ్రీజ టార్గెట్ చేయటం వల్ల, భరణి గారికి ఎమాన్యుయల్ సపోర్ట్ చేయటం వల్ల 2-3 సార్లు ఎమాన్యుయల్ని టార్గెట్ చేసింది మన శ్రీజ. అందుకని ఎమాన్యుయల్ కూడా శ్రీజ వీక్ సుమన్ శెట్టి కన్నా అని చెప్పడం కూడా కొంచెం రాంగ్ అనిపించింది. సో దానివల్ల శ్రీజ కూడా ఎమాన్యుయల్ టార్గెట్ చేసింది. So Emmanuel target in the sense Emmanuel question చేసింది. సో నువ్వు ఎలా చెప్పగలవు, నేను బాగానే ఆడాను అని క్వశ్చన్ చేయటం కూడా ఆడియన్స్కి కరెక్ట్గా నచ్చిందని చెప్పాలి. సో ఓవరాల్గా ఈరోజు ఎండింగ్లో మనకి శ్రీజ గారు దివ్య గారిని బాగా షంటింగ్ ఇచ్చింది. ఇక్కడ ఓవరాల్గా భరణి గారు సేఫ్ గేమ్ ఆడుతున్నారు అనిపిస్తుంది. This is not right. So Bharani గారు ఏదైనా ఉంటే స్ట్రైట్ అవే మాట్లాడితే బెటర్. సో అక్కడ బెడ్ గేమ్ దగ్గర కానీ ఇక్కడ కూడా ఇక్కడ తను చెప్పాలి అభిప్రాయం వీళ్ళిద్దరు ఎవరు వీకు. సో దివ్యానే రెండు పేర్స్లో ఎవరు వీకు చెప్తుంది. మిగతా వాళ్ళందరూ ఇప్పుడు సంజనా గారు ఫ్లోరా షైని గారు వచ్చారనుకోండి. సో సంజనా గారు ఒక కపుల్ కళ్యాణ్ వీక్ అని చెప్పింది. సో అక్కడ ఫ్లోరా షైని గారు సుమన్ శెట్టి వీక్ అని చెప్పారు. సో అలాగే ఈ దివ్య భరణిలో ఒకళ్ళు ఒక పేరులో ఎవరు వీకో చెప్పాలి, ఇంకొకళ్ళు ఇంకో పేరులో ఎవరు వీకో చెప్పాలి. ఇక్కడ రెండు దివ్యానే చెప్పడం వల్ల సో భరణి గారు సేఫ్ గేమ్ ఆడుతున్నారేమో అనేది జనాలకు బాగా రీచ్ అవుతుంది. సో మొన్న కూడా నిన్న మొన్న బెడ్ గేమ్లో కూడా టచ్ చేయకుండా బ్యాక్ సైడ్ ఉండి కొంచెం గేమ్ ఆడుతున్నట్టు తెలుస్తుంది. సో భరణి గారికి సో ఆడియన్స్ అన్నీ గమనిస్తూ ఉంటారు. సో భరణి గారు ఎలాంటి గేమ్ ఆడకుండా ప్లెయిన్గా కొంచెం ఆడితే బెటర్ అనిపిస్తుంది. సో చూద్దాం. సో మనకి కళ్యాణ్ గారు ఓవరాల్గా బాగా డల్ అయ్యాడు. తనూజకు మాత్రం కళ్యాణ్తో పేరింగ్ వల్ల నా గేమ్ కూడా నేను ఓడిపోతున్నానని ఫీలింగ్ వచ్చింది. సో శ్రీజ, సో వీళ్ళిద్దరు టార్గెట్ చేశారు, దివ్య ఎమాన్యుయల్ భరణి గారు టార్గెట్ చేశారని తను ఫీల్ అవుతుంది. సో వీళ్ళిద్దరికి ఈ టూ కపుల్స్కి తనూజ అండ్ కళ్యాణ్ అండ్ సుమన్ శెట్టి శ్రీజ ఇద్దరు టీంకి బిగ్ బాస్ మీరు హౌస్ మేట్స్ కూడా మీ ఇద్దరు బోర్డులో స్కోర్ బోర్డులో వీక్ ఉన్నారు కాబట్టి ఫర్దర్గా వచ్చే టాస్క్లో బాగా ఆడాలి అని చెప్పేసి ఒక హింట్ ఇచ్చారు. చూద్దాం రేపు ఏమాత్రం ఎఫర్ట్స్ పెడతారో. I think నేను కళ్యాణ్ ఎట్టి పరిస్థితుల్లో మనం గెలుద్దాం, నిన్ను గెలిపిస్తాను అని తనూజ గారికి మాట ఇచ్చాడు. చూద్దాం ఆ మాట ఎంతవరకు నిలబెట్టుకుంటాడు. So this is all about బుధవారం బిగ్ బాస్ అనాలిసిస్. సో నా అభిప్రాయంతో మీరు ఏకీభవిస్తే కమెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ Bhalare Dimbakani సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.